హలో అందరికీ, నేను మీ bhavya. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విలేజ్ అయితే వచ్చాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఫస్ట్ అయితే సమ్మర్ అయిపోగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, పిన్ని వాళ్ళ ఇంటికి అండ్ నెక్స్ట్ ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. రాగానే మార్నింగ్ మార్నింగ్ ఇంకా చెట్టుకైతే వెజిటేబుల్స్ వంకాయలు అయితే కనిపించాయి. ఇంకా కోసేసి కర్రీ చేద్దాము, ఎంతైనా చెట్టు అప్పటిదప్పుడు కట్ కోసుకొని తింటే చాలా బాగుంటుంది కదా అనేసి ఇంకా వంకాయలు అయితే తెంపుతున్నాను. చూడండి వీడియోలో. మార్నింగ్ ఇంకా లేచి బ్రష్ చేసుకొని టీ తాగేసి ఇంకా చూస్తున్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ మాత్రం వెళ్ళినాయి, ఎక్కువేం లేవు వంకాయలు. ఒక హాఫ్ కేజీ మాత్రం ఉన్నాయి, చాలే ఇంకా మాకు సరిపోతాయి హాఫ్ కేజీ అనేసి. ఇంకా చూడండి వంకాయ చెట్టు నిండా బాగున్నాయి కదా వంకాయ చెట్టు. ఇట్లా విలేజ్లో ఉంటే మనకి ఇష్టమైన కర్రీస్ మంచిగా వండుకొని తినొచ్చు. ఇంకా నేనైతే ఇవైతే తీసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. చూడండి నాకైతే ఎన్ని కాయలు అయితే వచ్చాయి. అప్రాక్సిమేట్లీ హాఫ్ కేజీ ఉంటాయి నాకు తెలుసు. ఇంకా అత్తమ్మ అయితే రొట్టెలు కూడా చేస్తుంది. నేను వంకాయలు తెంపుకొని వచ్చేలోపు అయితే అత్తమ్మ జొన్న రొట్టెలు చేయడం స్టార్ట్ అయితే చేసింది. ఇంకా జొన్న రొట్టెలు వంకాయ కర్రీ సూపర్గా ఉంటుంది కదా. ఇంకా ఈ లోపు అయితే నేనైతే ఆనియన్స్ అండ్ వంకాయలు కట్ చేసుకొని ఇలా అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకున్నాను అనమాట. టూ టేబుల్స్ ఆయిల్ పోసుకొని అది హీట్ అయ్యాక కొంచెం పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు అట్లా పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం వేగాక, పోపు దినుసులు వేగాక కొంచెం ఉల్లిపాయలు, రెండు రెమ్మల కరివేపాకు. కరివేపాకు అయితే ఊర్లో ఫ్రెష్గా ఉంటుంది, మా చెట్టుదే కదా, మా కరివేపాకు చెట్టు ఉందనమాట. మా చెట్టు తీసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాం అనమాట. ఇంకా వేసా అవి కూడా కొంచెం వేగిపోయాక గోల్డెన్ బ్రౌన్ వచ్చాక కొంచెం కొంచెం ఎక్కువ పసుపు వేయొద్దండి, మొత్తం ఎల్లో ఎల్లో అయిపోతుంది. ఒక చిటికెడు పసుపు వేసుకొని వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. అవి కూడా వేగిపోయాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయినాక ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. లేకపోతే పచ్చి పచ్చి వాసన అలాగే ఉండిపోతుంది, ఆ ఫ్లేవర్ అనేది ముక్కలకు సరిగా పట్టదనమాట. ఇప్పుడు ఇందాక కట్ చేసిన వంకాయలను కొంచెం కొంచెంగా తీసుకుంటూ అన్నీ కర్రీలోకి వేసుకోవాలన్నమాట. వంకాయలు కట్ చేయగానే ఎమ్మడే కర్రీ చేసుకోవాలి, ఎక్కువసేపు ఉంటే మాత్రం అవి కలర్ చేంజ్ అయిపోతాయి. ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. నేనైతే ఉప్పు నీళ్ళల్లో వేసిన కాబట్టి సాల్ట్ అయితే చూసి వేసుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నాకు సాల్ట్ పట్టింది. సాల్ట్ వేసుకొని ఇంకా కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ముక్క ముక్కలకు పట్టే విధంగా ఇలా కలుపుకొని అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుంటున్నాను. ఇందులో టమాటాలు వేయడానికి వేయడానికైతే నేను టమ ఒక చిన్న సైజ్ త్రీ టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మరొకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి మంచిగా మగ్గిపోయింది కదా, చూస్తున్నారు కదా. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాక ఇందాక మనం కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. టమాటా వంకాయ టమాటో కర్రీ కదా, టమాటా ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది. ఇవి మళ్ళీ చెట్టు వంకాయలు, లేత వంకాయలు కాబట్టి కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా విలేజ్కి వెళ్ళి మీ తోటలోని కూరగాయలు తిన్నారా? తిన్న తిన్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ సమ్మర్లో ఎలా ఎంజాయ్ చేశారు, ఏం చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చూడండి, కలిపేసుకొని ఇలా అయితే మూత పెట్టుకున్నాను. చెప్పాను కదా అత్తమ్మ అయితే రొట్టెలు అయితే చేస్తుంది. ఇంకా మూత పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం మగ్గిపోయి మొత్తం మగ్గిపోయిందండి. సెవెంటీ పర్సెంట్ మగ్గిపోయాక ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం ఎక్కువ వద్దు అన్నది అత్తమ్మ, నార్మల్గా వేయి కారము, ఎక్కువ కారం ఉంది అంటే ఇంకా ఒక పెద్ద స్పూన్ అనమాట, అందుకే ఒకటే స్పూన్ వేసాను, అండ్ చిన్న స్పూన్ కాదు, ఒక స్పూన్ వేసి మరొకసారి చూడండి మొత్తం కలుపుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, చూడండి కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనిలోకి వాటర్ పోసుకొని మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకో ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. చూడండి ఎలా ఉడుకుతుందో, ఇలా ఆయిల్ ఉడుకుతుంటూ ఆయిల్ పై ఇలా ఆయిల్ పైకి తేలుతుంటే కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసుకొని కలుపుకొని దించేసుకుంటే అంతే అండి. వేడి వేడి వంకాయ టమాటో కర్రీ రొట్టెలోకైనా చపాతీ అండ్ కర్రీస్ రైస్లోకైనా సూపర్ కర్రీ అనమాట. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe my channel friends.
అంతేనమ్మా, చెల్లెలికి పెళ్ళయ్యాక, తమ్ముడికి ఉద్యోగం వచ్చాక.